హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome back to Shama cooking and vlogs. అందరు ఎట్లున్నారు ఫ్రెండ్స్? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు ఉన్నాం. మీరు అందరు కూడా మంచిగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాము. సో ఈ రోజు వీళ్ళిద్దరు అయితే ఏదో చేస్తున్నారు. ఒక పక్క వర్షం పడుతుంది, వర్షంలో ఏదో చేస్తున్నారు ఇద్దరు.
బోటి కూర.
బోటి కూర అదే కొత్తిమీర ఇదంతా తెంపుకుంటున్నాం.
బోటి కూర చేసుకుంటుండ్రా?
ఆ,
మీ బాగుందిగా, రోజుకొకటి చేసుకోవడం, పెట్టుకోవడం, తినడం.
తినటం
సబ్స్క్రైబర్ కూడా అడిగారు కదా,
ఒక పక్క వర్షము, వర్షంలో వీళ్ళు బోటి కూర అంట.
వర్షం పడితే కడుపులో ఏముంది?
సబ్స్క్రైబర్ అడిగారంట కదా బోటి కూర, సో దానికోసం అయితే బోటి కూర చేస్తున్నారు.
చేస్తున్నాం.
boti gongura.
boti gongura అంట. ఇక్కడ చూడండి, గోంగూర మొత్తం అయితే కడిగేసి పెట్టుకున్నారు ఒలుచుకొని.
కడిగేసినాం.
ఇక్కడైతే బోటి కూడా మంచిగా క్లీన్ చేసి అయితే పెట్టేసుకున్నారు. నెక్స్ట్ ఏంది మమ్మీ?
ఇంకా వండుకోవడం తినడం ఇంకేముంది, వండేస్తున్నాయి.
వండయి మరి. ఇక్కడైతే పెద్దమ్మ చూడండి, కొత్తిమీర
వండుకోవటం తినటం ఇకేముంది.
మొత్తం గిల్లుతున్నారు. అన్నీ అయితే రెడీ చేసి పెట్టుకుంటున్నారు, తొందర తొందరగా అయిపోద్దని.
ఇక అయిపోద్ది.
ఈరోజు పెద్దమ్మ కరువు పనికి కూడా పోలేదు, లేదంట.
ఇవాళ పోలేదు, రేపు ఉందేమో చెట్లు వేస్తే అని.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే గోంగూర అయితే పెట్టేసిండ్రు. ఎంత తీసుకున్నావు గోంగూర?
ఒక కట్టనే, చిన్న కట్టనే.
తక్కువనే తీసుకున్నావుగా,
ఈసారి తక్కువనే తీసుకున్నా.
ఎక్కువ అయితే మంచిగా ఉండదా ఏంది?
మంచిగా ఉండదు.
కొద్దిగానే ఒక కట్టే గోంగూర.
బోటి బోటి కనబడదుగా,
ఆహాహా, boti gongura అంటే గోంగూర కొంచెం తక్కువనే వేసుకుంటే మంచిగా వస్తుంది అంట ఫ్రెండ్స్.
బోటి కనబడదు.
ఇక్కడైతే చూడండి గోంగూర ఇంకా పచ్చిమిర్చి ఒక 4 నుంచి 5 పచ్చిమిర్చి అయితే తీసుకున్నారు.
इसमें भी अच्छा, इसमें भी अच्छा.
ఇక్కడైతే ఒక పావు నూనె వేసుకుంటున్నారు. ఒక 4 నుంచి 5 నిమిషాలు అయితే గోంగూర ఉడికిపోద్ది. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే అయిపోయింది. చూడడానికి మనకి ఎక్కువ అనిపిస్తుంది కానీ ఉడికిన తర్వాత చిన్నగా అయిపోద్ది, అది తక్కువ అయిపోద్ది.
కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం.
కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నారు.
ఉడికితే ఏముంది, ఆ నీళ్ళన్నీ గుంజాలి. ఉడికితే మంచిగా అయిపోద్ది.
మంచిగా ఉంటుంది కొత్తిమీర వేసుకుంటే గోంగూరలో టేస్ట్ మంచిగా.
పెద్దమ్మకి ఇంకా అమ్మకి ఇద్దరికి ఇష్టం బోటి.
నీకు ఇష్టం లేనట్టు మా పాప లడ్డుకు చాలా ఇష్టము.
నాకంత ఇష్టం లేదు. నాకు నా ముందు మంచిగా క్లీన్ చేసి నీట్గా అనిపిస్తే తింటా.
ఇంకా ఇంతకంటే నీట్గా
ఇంకా
ఈరోజు తింటా, ఈరోజు తింటా.
ఇంత
బయట ఎక్కడన్నా పోతే ఇంకా నాకు ఎవరైనా క్లీన్ చేసి తినబుద్ధి కాదు. ఏమైంది, అయిపోయిందా గోంగూర?
తీసేద్దాం, పక్కన పెట్టేద్దాం,
పట్టి పెట్టి.
ఏమైంది, ఏం చేస్తున్నావు?
కొద్దిగా ఉడకబెడదాం.
ఉడకబెడతావా? ఉడకబెట్టుకుంటే కర్రీ అనేది తొందరగా అయిపోద్దనా?
తొందరగా అయితే బాగుంటుంది కూడా.
మనం కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఒక కుక్కర్లో వేసేసి మూత పెట్టేసి ఒక 3 వెజిల్లు వస్తే మెత్తగా అయిపోద్ది.
కుక్కర్లో చేసుకోవచ్చు. ఇప్పుడు కట్టెల పొయ్యి రెండు వచ్చినా సార్, మూడు కూడా అవసరం లేదు. మరి మెత్తగా
ఇప్పుడు మనం కట్టెల పొయ్యి అని పొయ్యి మీద పెట్టినాము.
పసుపు, కొద్దిగా ఉప్పు,
ఉప్పు, ఒక పావు నూనె.
అంతే. ఇక అది ఉడకాలి మంచిగా.
ఉడకని ఇక.
ఇక అది
సరే ఉడకని, ఇంకా ఉడికిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం.
అంతే మరి.
ఇదేంది ఏదో ఇటుక పెట్టినావు,
అది సరిపోతలేదుగా మన పొయ్యి పెద్దగా అయిపోయి.
గిన్నె చిన్నగా అయిందని ఇటుక పెట్టి పెట్టినావా? అందులో ఇది ఉందిగా, ఇది మనం పెప్సా అంటాంగా, ఎవరికి ఇష్టం అది?
ఈ పెద్దమ్మగా
మీ తమ్ముడికి ఇష్టంగా.
మా తమ్ముడికి చాలా ఇష్టం ఫ్రెండ్స్. వాడైతే ఇంత ఇంత అసలు ఎక్కడున్నది కానీ దూసుకొని ఒక్కడే ఫ్రై చేసుకొని రెండు రెండు ముక్కలు వేసేటోడు వాడు మా తమ్ముడైతే. చాలా ఇష్టం ఫ్రెండ్స్,
అంత ఇష్టం ఉండే,
ఆ,
అంత ఇష్టం వానికైతే. ఎప్పుడు వెళ్ళినా కానీ ఎక్కడున్నా వాడికి ఇక పేర్స ఉంటే కథం, మంచిగా ఫ్రై చేసుకోవడము, మనిషికి రెండే ముక్కలు వాడు వేసేది, వేసుకొని ఇంత తినేటోడు వాడు.
ఆ, ఆ,
మరి ఏందో మరి వాని అలవాటు
ఆ.
ఇష్టం ఉండే ఆయనకు పెప్సా అంటే.
ఇష్టం. ఇవాళ అయితే గుర్తుకొచ్చిండు పాప వాడు.
ఇష్టం కైతే ఓ రా జీవితం.
చాలా ఇష్టం వానికైతే పాపం.
కాదు, బయట మనం ఏదో చేస్తుంటే అక్క ఏదో చేసిందిగా లోపల.
చూడు బగారా రైస్
వామ్మో, ఇదైతే అసలు తెలియదుగా.
తెలియదు, గుమగుమలాడే వాసన చూడు మస్తుగా వస్తుంది ఫ్రెండ్స్.
బోటి మిట్ట బోటి కూర బగారన్నం తింటే ఉంటుంది.
బగారా రైస్, ఇక గోంగూర కూడా అందులో తగులుతూ ఉంటుంది.
అది నీ కేటగిరీ అది.
నా కేటగిరీ అది.
ఇదైతే చూడండి, ఈ చిన్న చేపలు పకోడా, మెత్తళ్ళ పకోడా,
మెత్తలు మెత్తలు కాదు, మెత్తళ్ళు
ఇది కూడా కలిపి పెట్టేసింది. మరి ఏమంటారు నాకైతే తెలియదు, కామెంట్ చేయండి.
కొరతలు అంట.
ఇక్కడైతే చూడండి, మా బావ అయితే బోటి తినడు, సో దానికోసం అయితే ఇక్కడ మటన్ అయితే చేస్తున్నది. బయట ఏమో అమ్మ వండుతుంది, లోపలేమో అక్క.
నల్లి బొక్క, నల్లి బొక్క, నల్లి బొక్క. అది బలగం సినిమాలో నల్లి బొక్క కోసం బాబా బామార్ది కొట్టుకున్నట్టు.
సో చూడండి ఫ్రెండ్స్, బోటి అయితే ఒక 10 మినిట్స్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాము.
ఆ,
చిన్నగా దించి
నెక్స్ట్ అయితే చూడండి, ఇక్కడ జల్లి బుట్టలు అయితే వేసేసుకుంటే మనకు నీళ్లు మొత్తం వెళ్ళిపోయి బోటి చూడండి,
ఆ.
మంచిగా అయిపోద్ది.
బోటి ఉడకబెట్టినట్టు అయిపోయింది.
చూడండి బోటి ఎంత నీట్గా వచ్చిందో మనకైతే.
ఆ,
ఇప్పుడైతే మనం కర్రీ చేసేసుకోవచ్చు.
ఆ.
ఏం చేస్తున్నావు? కూర వండేస్తున్నావా? సరే, ముందైతే చూడండి ఫ్రెండ్స్, ఆయిల్ అయితే వేసేసుకున్నాం.
అది మంచిగా వేడైన తర్వాత
కొంచెం బోటి కాబట్టి ఆయిల్ ఎక్కువనే వేసిండ్రు.
ఎక్కువనే వేయాలి నాన్ వెజ్లో.
నెక్స్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకుంటున్నాం, కొంచెం కరివేపాకు. నెక్స్ట్ ఏం వేసుకుంటున్నావు?
ఉల్లిగడ్డ
ఎంత తీసుకున్నావు?
ఒక 3-4 గడ్డలు తీసుకున్న చిన్న సైజు, మంచిగా ఫ్రై అవ్వాలి ఇవి కూడా.
అవును, ఇంకేంది విశేషాలు? మీ సబ్స్క్రైబర్స్ కోసం ఏమైనా చెప్పు.
ఇంకేముంది మా సబ్స్క్రైబర్కి ఏం చెప్పాలి, వర్షం పడుతుంది, సబ్స్క్రైబర్ కోసమే వాళ్ళ కోరిక మేరకు ఇవాళ అయితే గోంగూర బోటి చేస్తున్నాను. ఇంకా మీరందరూ కూడా మాకు సపోర్ట్ చేయాలి. ఇవాళ మా అక్క కూడా వచ్చింది, నిన్న అడిగిరు పెద్ద మేది పెద్ద మేదని.
ఈ చిన్న ఆయనకు పడుకోబెడుతున్నా, ఆయనకు జ్వరం వచ్చింది పాపం,
జ్వరం వచ్చి పాపం.
రాత్రి నుంచి జ్వరం మా మనవనికి ఫ్రెండ్స్. మా అక్క అయితే తీసుకొని కూర్చున్నది, మా పాప కొద్దిగా పని చేసుకుంటుంది, తీసుకొని నువ్వు కూర్చో అంటే కూర్చున్నది.
అల్లాడుతుండు ఇంకా నైట్ నుంచి. ఇంకా పెద్దమ్మ తీసుకొని కూర్చుంది.
ఇంకా నేనైతే కూర చేస్తున్నా. ఉంటాడు ఆమె దగ్గర కూడా మంచిగా ఆడుకుంటాడు.
ఉంటాడు పాపం.
మీ సపోర్ట్ అయితే మాకు ఖచ్చితంగా చేయాలి ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు?
ఇదిగో బోటి వేసేస్తున్నా.
పోటీ
ఏసై ఏసై.
వేసేయి వేసేయి.
తాలింపుల
ఈరోజు నా కళ్ళ ముందు క్లీన్ చేసిండ్రుగా వీళ్ళు.
తింటావా?
తింటా,
తింటా, నేను తింటా, నేను తింటా అంటాడు.
మన కళ్ళ ముందు చేసిండ్రు కాబట్టి కొంచెం సాటిస్ఫాక్షన్ అంతే.
మనం వండుకోవడం బట్టి మనం చేసుకోవడం బట్టి ఉంటుంది ఏదైనా.
పసుపు,
పసుపు ఉప్పు
ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్టు.
మంచిగా మిక్స్ చేసుకుందాం.
ఏదో ఒక ఊర్లో బోటి కూర చేసుకొని బొంగులు వేసుకొని తింటారు.
ఏ ఊర్లో
పొంగులు
కరీంనగర్ సైడ్
కరీంనగర్ సైడు బొంగులు,
బొంగులా
పొంగులు
మటన్ కర్రీ బొంగులు.
మంచిగా ఉంటుందా?
మటన్ కర్రీ బోటి కర్రీ చేసుకొని ఇంకా బొంగులు వేసుకొని అన్నం కలుపుకొని తిన్నట్టు తింటారు. ఇంకా
అట్లా కాకుండా
మనం కూడా తిందాం.
ఒకసారి అట్లా మనం చూడాలి.
ఏముంది తిందాం మనం కూడా. నేను తెచ్చింది కదా మన పిల్ల.
ఎట్లా ఎట్లా ఉంటుందో
ఏదో ఇస్తున్నా ఏంది?
ఏందో మరి,
ఇదేంది
పకోడా.
ఏందో మరి అది.
ఇదేంది?
చేప.
వామ్మా,
మొన్న తెచ్చిన చేపలు ఉంటే ఫ్రై చేసింది,
లోపల ఈ పని చేస్తుంది నీ బిడ్డ.
పకోడా చేసిందిగా.
బా అబ్బా
ఇంకా తల్లులు వండుతుండని బిడ్డ ఏమో పకోడీ చేసి తెచ్చిచ్చింది. చల్లటి వర్షము, ఒక పక్క బోటి కూర, తినడానికేమో చేపల పకోడీ.
బాగుంది, బాగుంది.
ఎట్టుంది?
అద్భుతంగా ఉంది నా బిడ్డ చేతులు అయితే, నిజం చెప్తున్నా.
పకోడీ లాగేసింది. ఇంకా
పకాలే కాటు
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, కారం అయితే వేస్తున్నారు.
నిన్నగానే మంట అవుతుంది, బోట్ అయితే ఉడుకుతుంది,
ఎప్పుడెప్పుడు కడుపులో వేసుకోవాలి.
ఎట్లుంది అక్క చేసిన చేపల పకోడీ?
బాగా మంచిగా ఉంది.
ఇంకా రెండు ఇచ్చిన
ఏంది
నిన్న తినాల్సింది, నిన్న తినలే.
బాగుంది.
నిన్న ఇక మరి
నెక్స్ట్ అయితే ఇక్కడ వాటర్ వేసుకుంటున్నారు ఒక 1 గ్లాసు. నాకైతే ఇట్లానే ఇష్టం, గోంగూర వేయకుండా ఏం వేయకుండా ఇట్లయితే మంచిగా తింటా. ఇంకా మా అమ్మకైతే గోంగూర.
సగం తీసేద్దాంలే, సగం తీసేద్దాంలే, కొద్దిగా తీసేసి
గోంగూర కొద్దిగా తీసేద్దాం. చేయలే.
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, పెద్దమ్మ గోంగూర అయితే రుబ్బుతున్నారు. ఇంకా వర్షానికి చలికి పెద్దమ్మకి ఇంకా నిద్ర వస్తుంది.
నిద్ర వస్తుంది.
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే గోంగూర అయితే రుబ్బేసుకున్నాము.
కొద్దిగా ఉప్పు వేసుకుందాం మళ్ళీ. రుబ్బు, మా అక్క నిద్ర వస్తుంది, రుబ్బు.
రుబ్బుతూనే ఉండు రుబ్బుతూనే ఉండు అన్నట్టు రుబ్బుతూనే ఉన్నారు. బోటి మంచిగా ఉడుకుతుందిగా.
పక్కనే పట్టిందే
మా
సాందం.
అట్లా ఉడుకుతుంది చూడు, కొత్త కొత్త నాతుంది. క్లాస్
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇంకా కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నారు. బోటి కాబట్టి మనకు ఉడకాలిగా, అందుకే కొంచెం వాటర్ వేసుకుంటున్నారు.
మంచిగా ఉడకాలి,
లేకుంటే వీళ్ళు వాటర్ వేసుకుంటారా?
వేసుకోవాలి, వేసుకున్న దాన్ని బట్టి ఉడకాలి అది.
వేసుకోవాలి, ఉడకాలి. అది ఉడికితేనే.
నేను కొంచెం లోపల పోయే వరకు ఇద్దరు ముచ్చట్లు స్టార్ట్ చేసింది. ఇంకా
ఇక ఏదో ఒక ముచ్చట. ఇక ఏం చేస్తుంది ఇక?
ఏం చేస్తున్నావు?
ఏం చేస్తున్నా? ఏదో కర్రీ అయితే అయిపోయింది,
బోటి ఉడికిపోయిందా?
ఉడికిపోయింది. కొద్ది
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మేమైతే గోంగూర వేస్తే తినం కాబట్టి మాకు కొంచెం అయితే గోంగూర లేకుండా
తినరు కదా.
మందే.
చేస్తున్నారు. అమ్మ అయితే గోంగూర వేసుకొని చేసుకుంటుంది.
ఇప్పుడు
యాక్చువల్లీ అయితే బోటిలోనే గోంగూర వేసుకోవాలి, కానీ మా మదర్ అయితే ఇట్లా ఇంక మేము తినమని ఆమె గోంగూర బోటి చేసుకుంటుంది. ఇంకెవరు అడిగారంట కదా సబ్స్క్రైబరు. సో చూడండి, మా మదర్కి అయితే చాలా ఇష్టం గోంగూర బోటి.
ఇది కూడా మంచిగా ఉడకాలి, చాలా ఇష్టం ఇది, చాలా బాగుంటుంది.
గోంగూర బాగానే ఉంది.
చాలామంది చేసుకోరు, మనం బోటి క్లీన్ చేసుకోవడము మనకి టైం ఎక్కువ పడుతుందని. కానీ ఇలా క్లీన్ చేసుకుంటే మనకు చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. ఆ క్లీనింగ్ వీడియో కూడా అప్లోడ్ చేస్తాము, మీకు నిమిషాల్లో క్లీన్ చేసుకోవచ్చు.
బాగుంటుంది కూర.
ఇక్కడైతే ఒక పావు నూనె అయితే వేసుకుంటున్నారు.
కొద్దిగా నూనె కలిపి.
సో మనం సపరేట్ చేసాం కదా బోటి. యాక్చువల్ అయితే అందులోనే గోంగూర వేసి కలుపుకోవాలి, కానీ
మీ అమ్మమ్మ కూడా చాలా ఇష్టంగా తింటుంది రో,
ఈరోజు గోంగూర బోటి కూడా మంచిగా వస్తుంది అనిపిస్తుంది నాకు. అట్లా ఎట్లా కుక్ అవుతుంది చూడు అసలు, చట చట చటమని.
మంచిగా వస్తుంది. అదే మరి చాలా నూనె వేసినాం కదా,
చట చట మంచిగా ఉడుకుతుంది. అసలు ఉప్పు
ఇక్కడైతే గోంగూర వేసుకున్నాం కాబట్టి మనకి ఎంత పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం ఉప్పు కారం వేసుకుంటున్నారు.
కొంచెం కారం కూడా.
ఇక్కడైతే చూడండి కారం అయితే వేసుకుంటున్నాం. సో గోంగూర మనం పులుపు ఉంటుంది కాబట్టి కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలి,
వేసుకోవాలి. కారం వేసుకుంటేనే టేస్ట్ అనేది వస్తుంది.
మంచిగా ఉంటుంది.
చూడు ఎట్లా కనిపిస్తుంది బోటి.
అవును.
మంచిగా ఊపిస్తుంది. కరెక్ట్ తీసుకున్నావు క్వాంటిటీ నువ్వు.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయి,
గోంగూర బోటి కరెక్ట్, ఎక్కువ తక్కువ కాకుండా సమానంగా ఉన్నాయి.
కరెక్ట్. ఎక్కువ వేసుకుంటే ఇక మన బోటి కనబడదు, రుచి కూడా ఉండదు, కనబడదు బోటిగా.
రుచి ఉండదు
మనకు చూడడానికి కూడా బోటి కర్రీ లాగా ఉండదు, గోంగూర కూర లాగానే అనిపిస్తుంది.
ఉండదు. ఇక్కడైతే చూడండి కొత్తిమీర.
వేస్తుంది.
రెడీగా అయిపోయింది. గుమగుమలాడే boti gongura కూర అయితే రెడీ.
ఇది గోంగూర
ఇవాళైనా తినడానికి రండి.
మేమైతే పొయ్యి మీద పెట్టాం కాబట్టి బోటి కొంచెం ఉడకడానికి టైం పట్టింది, కానీ కుక్కర్లో పెట్టుకుంటే 2-3 విజిల్లు వస్తే అయిపోద్ది.
ఎప్పుడో అయిపోతుంది.
అయిపోద్ది కానీ ఇట్లా వండితేనే టేస్ట్.
అవును, పొయ్యి మీదనే టేస్ట్.
కట్టెలు పొయ్యి మీదనే వస్తుంది.
ఇంకా మనం అంటే చేస్తున్నాం, అందరం చేయాలి. ఇంట్లో చేసుకునే వాళ్ళు ఇంకా కుక్కర్లో వేసుకుని చేసుకోవచ్చు.
చేసుకొని
సో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మన boti gongura అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. అసలు చూడండి, కట్టెల పొయ్యి మీద చేసాం కాబట్టి టేస్ట్ అనేది ఇంకా మంచిగా వస్తుంది.
ఇక అంటుకుంటలేదు చూడు, జారుతుంది. ఇక నోట్లో వేసుకుంటే అంతే జారుద్ది. ఇక
ముద్దలు ముద్దలు తినొచ్చు. ఇంకా
ముద్దలు తినొచ్చు.
పంజలు పంజలు తీర.
ఇదేంది మళ్ళీ పెట్టినావు?
ఇది కొద్దిగా మంచిగా కొద్దిగా చూసుకుందాం. ఇది కూడా లాస్ట్ ఫినిషింగ్ టచ్ చేయాలిగా.
గ్రేవీ వేస్తావా?
కొద్దిగా గ్రేవీ ఏమన్నావుగా, కొద్దిగా వేద్దాం నువ్వు చెప్పినట్టుగా గ్రేవీ.
ఏయ్, షర్వ ఉంటే మంచిగా కలుపుకొని తినొచ్చు. ఒకే కూరతో 2 కూరలు చేసింది మా అమ్మ.
రెండు కూరలు
బోటి కూర, boti gongura
అంతే.
గోంగూర అది అది రెండు కూరలు అయినాయి.
అయినాయి. సో చూడండి ఫ్రెండ్స్, boti gongura అయిపోయింది. ఇదైతే కొత్తిమీర అయితే వేసేసుకొని ఇంకా పొయ్యి మీద అయితే పెట్టేస్తాము. మన మెయిన్ గోంగూర బోటి అయితే రెడీ అయిపోయింది. సో చూడండి ఫ్రెండ్స్, boti gongura అయితే ఇద్దరు కలిసి అయితే చేసుకున్నారు.
మా ముచ్చట్లు కూడా అయిపోయాయి.
ముచ్చట్లు అయిపోయినాయి. వర్షం అయితే తగ్గట్లేదు అసలు, వర్షం వస్తూనే ఉంది. వర్షంలోనే ఏదేమైనా చెయ్యాలని boti gongura అయితే ఈరోజు అయితే చేసేసారు.
ఫుల్ పడుతూనే ఉంది.
సో చాలా అంటే చాలా బాగా వచ్చింది.
చూస్తా
ఒకసారి చూపిద్దాం. చూడండి అసలు ఎంత మంచిగా ఉందో అసలు.
గోంగూర మంచిగా ఉంది.
గోంగూర బోటి అయితే వేరే లెవెల్ ఉంది. సో చాలా అంటే చాలా బాగుంటది. ఈ విధంగా చేసుకోండి. సో గోంగూర బోటి అయితే ఈ విధంగా అయితే చేసుకోండి, సింపుల్ గా చేసుకోవచ్చు, చాలా బాగుంటది. చాలా మంది అయితే క్లీనింగ్ చేసుకోలేమని బోటి అయితే వండుకోరు, కానీ ఈ విధంగా క్లీనింగ్ చేసుకుంటే చాలా సింపుల్గా ఈజీగా చిటికెలో మనకు బోటి కర్రీ చేసుకోవచ్చు.
సింపుల్గా అయిపోతుంది.
సో వీడియో కూడా ఇక్కడనే ఎండ్ చేస్తున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye friends.
Bye అండి.